ఫిలిం ఛాంబర్కి సంబంధించినటువంటి ఒక సెక్సువల్ హెరాస్మెంట్ రీడ్రసల్ ప్యానల్ అనేది, అంటే లైంగిక వేధింపుల నిరోధక ప్యానల్ అనేది ఒకటి ఏర్పాటైన విషయం రీసెంట్గా మనకి తెలిసి వచ్చింది. ఎందుకంటే ప్రముఖ కొరియోగ్రాఫర్ ఈ మధ్య ఒక నెల రోజుల క్రితమే ఉత్తమ కొరియోగ్రాఫర్గా నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్లో అవార్డు పొందినటువంటి వ్యక్తి తన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డాడనే ఒక కేసు ఏదైతే బయటకు వచ్చి సంచలనం సృష్టించిందో, అంటే ఇండస్ట్రీలో కూడా ఒక ప్రకంపనలు సృష్టించిందని చెప్పాలి. సో దీనికి సంబంధించి ఈ ప్యానల్ని ఆమె ఆశ్రయించారు. సో తద్వారా ఆమెకి వీళ్ళు మేమున్నామని ఒక అభయ హస్తం ఇచ్చినందువల్లే ఆమె పోలీసుల దాకా వెళ్ళి తనకు జరిగినటువంటి అన్యాయాన్ని ఫిర్యాదు రూపంలో ఇచ్చారని చెప్పేసి వార్తలు రావటం మనం చూసాము. అలాగే అందులో ఆ కేసు ఫలితంగా ప్రస్తుతం ఆ కొరియోగ్రాఫర్, ప్రముఖ కొరియోగ్రాఫరు ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. సో ఈ అంశానికి సంబంధించి అలాగే ఇలాంటి ప్రస్తుతం ఏదైతే ఇటీవల మలయాళ చిత్రసీమలో ఒక సంచలనం సృష్టించిందో జస్టిస్ హేమ కమిటీ రిపోర్టు దరిమిలా వచ్చినటువంటి ఆరోపణలు, తద్వారా మలయాళ అమ్మ ఏదైతే ఉందో association of Malayalam movie artists, దానికి సంబంధించినటువంటి మొత్తం ఆఫీస్ బేర్లందరూ 17 మంది అధ్యక్షుడు మోహన్ లాల్తో సహా రాజీనామాలు చేయటం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. సో తెలుగు చిత్రసీమకు సంబంధించి ఏం జరుగుతుంది అంటే ఈ లైంగిక వేధింపులకు సంబంధించినటువంటి ఏమన్నా గనక ఫిర్యాదులు అందితే ఈ రీడ్రసల్ ప్యానల్ ఏం చేస్తుందనే విషయాలు, సో అందులో మెంబర్గా ఉన్నటువంటి senior director producer Tammareddy Bharadwaj గారిని అడిగి తెలుసుకుందాం. అన్నయ్య నమస్కారం. సో ఇది అంటే మొన్న మీరు ఏదైతే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు బయటకు వెల్లడించారు. ఆ అమ్మాయికి ఎవరైతే ఇక్కడ బాధితురాలుగా చెప్పబడుతున్న అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయికి సంబంధించి అంటే మామూలుగా అయితే చిత్రసీమకి ఏదైనా సరే ఇప్పుడు దాకా అనేక కేసులు మీ దగ్గరికి వస్తూ ఉంటాయి, అనేక ఫిర్యాదులు అందుతూ ఉంటాయి. ఏది కూడా పోలీస్ కేసు దాకా వెళ్లకుండా సాధారణంగా అక్కడికక్కడ మీరు పరిష్కారం చేసే దిశగా చేస్తూ ఉంటారు కదా. ఇది ఎందుకు పోలీసు కేసు దాకా వెళ్ళింది? మీ దృష్టికి వచ్చిన అంశాలు ఏంటన్నయ్య?
ఏం లేదు, మనకి ఇంతకు మన దానికి దీనికి రెండు తేడాలు ఉన్నాయి. ఒకటేంటంటే రిడ్రెసల్ ప్యానల్ మీరు కొత్తగా ఇప్పుడు వచ్చిందన్నారు, ఇప్పుడు వచ్చింది కదా, 18లో వచ్చింది. అప్పుడు మీకు అప్పుడు ప్రెస్ మీట్ పెట్టాం, చెప్పాం కూడా ప్యానల్ ఉందని చెప్పి.
అదే కాకపోతే మధ్యలో యాక్టివిటీస్ ఏమి మనకు తెలియలేదు.
యాక్టివిటీస్ అంటే ఇది గుప్తంగా ఉంచాలి, అసలు ప్రెస్ మీట్ మేము బయటికి రాకూడదు, రావాల్సిన అవసరం లేదు, రాకూడదు కూడా.
ఈ మధ్య అంటే సమంత గారు దాని గురించి ప్రస్తావించారు కదా, దాని నిబంధన అవి ఏం చేసింది దీనికి సంబంధించిన ప్యాన్లో,
ఆ ప్యానల్కి దానికి ఆవిడ అడిగిన దానికి సంబంధం లేదు.
అది మళ్ళీ వేరే కేసు అది.
ఆవిడ అడిగింది ఏంటంటే రిపోర్ట్, అది ఒక వేరే కమిటీ, గవర్నమెంట్ వేసిన కమిటీ, అది వేరు.
ఓకే ఓకే.
ఇది రిడ్రెసల్ ప్యానల్ వేరు. రిడ్రెసల్
ఇది కూడా అదే టైంలో వేసిందే కదా, ఆ టైంలోనే
ఆ టైంలోనే వేసింది, 18లో వేసింది.
సేమ్.
సో రిడ్రెసల్ ప్యానల్లో ఒక 25 మంది మెంబర్స్ ఉంటారు. కేసు కేసుకి వేరు వేరే వాళ్ళు ఉంటారు. 5 అవసరం సంబంధించిన వాళ్ళు 7 8 మంది కలిసి ఒక ప్యానల్ ఉంటుంది.
ఓకే.
ఈ ప్యానల్లో మేము ఉన్నాం, ఈ కేసు వరకు మేము ఉన్నాం.
ఓకే. ఓకే.
మిగతా కేసుల్లో వేరే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు వాళ్ళు సాల్వ్ చేస్తూ ఉంటారు.
ఓకే.
సో జనరల్గా ఏంటంటే మేము గుప్తంగా ఉంచాలి పేర్లు, ఎవరికి బయటికి చెప్పకూడదు. మా కేసు కూడా మా దగ్గర వచ్చి సాల్వ్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు, అయిపోతుంది.
ఓకే.
ఈ కేసు మీ దగ్గర ఉండగానే పోలీసు కేసు అయింది. అందుకని అప్పుడు మళ్ళీ మీడియా అంతా ఇండస్ట్రీ ఏం చేస్తుంది పట్టించుకోవట్లేదు అంటున్నారు అని చెప్పి ఇట్లా రిడ్రెసల్ ప్యానల్ ఆల్రెడీ ఉంది, we are took up that case అని చెప్తానికి బయటకు వచ్చాం, లేకపోతే వచ్చేవాళ్ళం కాదు.
ఓకే.
తర్వాత మీరు అడిగినట్టు ఛాంబర్లో ఉన్నాయి బయటికి ఎందుకు రావాలి అన్నది ఏంటంటే, ఛాంబర్లో ఉన్న కేసులు నిజంగా కోర్టులో కేసు ఉంటే మేము తీసుకోం. కోర్టులో కేసు
వాటి జోలికి వెళ్ళరు మీరు, జోక్యం చేసుకోరు.
జోక్యం చేసుకోం.
ఓకే.
మన దగ్గరికి వచ్చింది కూడా కోర్టుకి వెళ్ళాం,
అంటే అవుట్ ఆఫ్ హ్యాండ్స్ అన్నట్టుగా మీరు దాన్ని కూడా చూస్తారు. ఓకే.
మనకంటే కోర్టు ఇది అవుతుంది కదా, కోర్టు ధిక్కారం అవుతుందని దాన్ని జోలికి వెళ్ళాం.
అవును. ఓకే.
సో బట్ మన దగ్గరికి వచ్చి వెళ్ళాలంటే మనం ఒక జడ్జిమెంట్ ఇస్తాం. ఇచ్చినాక వాళ్ళకి నచ్చకపోతే కోర్టుకి వెళ్ళొచ్చు వాళ్ళు.
ఓకే.
సో మన దగ్గర ఉండగా సైమిల్టేనియస్గా కోర్టుకి వెళ్తే కోర్టుకి వెళ్ళింది కదా అని మనం వదిలేసి పంపించేస్తాం, మనకు సంబంధం లేదని వదిలేస్తాం ఆ దానికి.
ఓకే.
బట్ రిడ్రెసల్ ప్యానెల్కి వచ్చిన కేసు ఏంటంటే, వచ్చిన కేసులు ఏమన్నా అయితే వాళ్ళకి they have right to go to police also.
Okay.
చట్టానికి పరిధిలోకి వెళ్తానికి వాళ్ళకి ఏదైతే చట్టం చేశారో రిడ్రెసల్ ప్యానెల్ కోసం, ఆ చట్ట ప్రకారం they have right to go to.
Okay. అంటే యాక్చువల్గా ఆమె ఎవరైతే ఉన్నారో పోలీసులకి వెళ్ళకంటే ముందు మొత్తం ప్యానల్ ముందుకు వచ్చారు కదా ఫస్ట్.
ముందు వచ్చారు, ముందు మన దగ్గరికి వచ్చారు, ముందు మన దగ్గర
అవును. సో మీకు అదే మీరైతే ఏవైతే ఆ రోజు అంశాలు చెప్పారు కదా, మిమ్మల్ని సంప్రదించారు ఫస్ట్. సో మీరు కూడా అంటే ఆయన్ని ఎవరైతే కొరియోగ్రాఫర్ ఉన్నారో ఆయన్ను కూడా మీరు సంప్రదించారా అప్పుడు? కానీ ఇన్ టైం రాలేదు ఏదో మొత్తానికి అని చెప్తున్నారు, కమ్యూనికేషన్ గ్యాప్ ఏదో వచ్చిందని చెప్పేసి ఏమన్నా?
కమ్యూనికేషన్ గ్యాప్ ఉందని నా పర్సనల్ ఫీలింగ్ వేరును, వాళ్ళు ఆలోచించేది వేరుగా ఉంటుంది కదా. ఇప్పుడు మనం పర్సనల్గా ఓ జడ్జిమెంట్ కుర్చీలో కూర్చున్నప్పుడు ఒకటి అనుకుంటాం, బయటకు ఒకటి అనుకుంటాం కదా.
అవును. అవును.
సో పర్సనల్గా ఉన్నప్పుడు చెప్పాను నేను, ఇది కరెక్ట్ కాదని ఇద్దరికీ చెప్పాము. సో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే అది కదా, మనకేం చెప్తాం మనం, ఇది చేయండి అది చేయండి అని చెప్పం కదా.
అవును.
సో వాళ్ళు డెసిషన్ తీసుకున్నారు, సీరియస్గా ఉంటాం ప్యానల్లోకి వెళ్తే మీరు చూసుకోండి అని చెప్పాము, ప్యానల్కి వచ్చారు.
ఓకే. అంటే ఈ ప్యానల్కి సంబంధించి మీరు ఎంతకాలం పనిచేస్తున్నారు?
18 నుంచి ఉన్నాం కదా,
ఉన్నారు కదా ఇప్పటికి. అంటే ఇట్లా కోర్టు బయటే ఏమైనా కొన్ని ఏమైనా పరిష్కారం చేశారా? ఏమన్నా మీ దగ్గరకు వచ్చిన కంప్లైంట్లు అవి ఇటువంటివి కూడా వచ్చినాయా లైంగిక వేధింపులకి సంబంధించి?
లైంగిక వేధింపులే,
ఓకే. సో
కొన్ని నిజాలు ఉన్నాయి, కొన్ని అబద్ధాలు ఉన్నాయి.
జరిగింది.
సో మొత్తానికి అవన్నీ కూడా అక్కడ అంతవరకే చేసేసి సో అంతవరకు సమస్య పోయినట్టు అవి ఆ ప్రాబ్లమ్స్. సో ఫస్ట్ టైం కాకపోతే ఇప్పుడు ఒక ఎంత పేరు పొందినటువంటి, అంటే జాతీయ స్థాయిలో కూడా పేరు పొందినటువంటి కొరియోగ్రాఫర్ కదా. సో ఇప్పుడు ఇది ఒక నిజంగానే ఏం కాబోతుంది? ఒక నెల రోజుల క్రితమే
ఏం కాబోతుంది అనేది మనం ఏం చెప్పలేం కదా. ఇప్పుడు చూస్తాం, మనం వాళ్ళు స్టేట్మెంట్ తీసుకున్నాం, అబ్బాయి స్టేట్మెంట్ తీసుకున్నాం, ఇద్దరు స్టేట్మెంట్ తీసుకున్నాం, మనం సాక్ష్యాలు చెక్ చేస్తున్నాం. కానీ అయినాక ఏమైతే
అంటే మీ దగ్గరికి వచ్చినప్పుడు ఇద్దరిలో ఎవరి వైపు ఎక్కువ న్యాయం ఉందని చెప్పి ఏదో అనిపిస్తుంది కదా, మీకు తెలుస్తుంది కదా ఆధారాలు సాక్ష్యాలు ఇవన్నీ బట్టి.
ఇప్పుడు నేను చెప్పేటప్పుడు నేను మన ఇద్దరికి చాలా గొడవ అయిందనుకో, నేను చెప్పినప్పుడు నేనే మంచోళ్ళలాగా ఉంటే, నువ్వు చెప్పినప్పుడు నువ్వే మంచోళ్ళలాగా.
అవును, ఎవరు వర్షం వింటున్నప్పుడు వాళ్ళు కరెక్ట్గా చెప్తున్నారు కదా ఇప్పుడు.
వాళ్ళే కరెక్ట్ ఉంటారు. మనం గబాలని ఇది ఇది అని చెప్పలేం కదా. బట్ ఇది ఇట్లా చేస్తే ఏమవుతుంది అనేది ఇద్దరికి చెప్పాం. మీరు సాల్వ్ చేసుకోకపోతే ప్రాబ్లమ్స్ పడతారనేది చెప్పాం మనం. వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు.
అదే యాక్చువల్గా ఏంటంటే అంటే వాళ్ళకి గురించి తెలిసిన వాళ్ళు సేమ్ ఆ డ్యాన్సర్స్ యూనియన్లో వాళ్ళే వీళ్ళిద్దరూ మామూలుగా అయితే ఇద్దరు సహజీవనం చేస్తున్నారు, నిజానికి ఇష్టపడే చేస్తున్నారు అని చెప్పేసి చాలామంది చెప్తున్నటువంటి విషయం.
అదే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, ఇది ఫస్ట్ మేము ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది ఇది, ఈ కేసు కేసుగా మేము తీసుకోవట్లేదు, కేస్ స్టడీగా తీసుకుంటున్నాం అని చెప్పాం.
ఓకే.
కేస్ స్టడీగా తీసుకుని సినిమా ఇండస్ట్రీలో అంటే మన మిగతా ఇండస్ట్రీస్లో చాలా వరకు ఒక చట్టాలు లాంటివి చేశారు, అంటే రికమెండేషన్స్ చేశారు.
రికమెండేషన్స్
మనం కూడా రికమెండేషన్ చేస్తానికి ఏముంటుంది ఇప్పుడు, ఎవరు తప్పు ఎవరు రైట్ అని మనం ఎవరు డెసిషన్లోకి రాలేదు, ఎవరు ఇప్పుడే రావటానికి కూడా టైం ఉంది ఇంకా. సో దీన్ని కేస్ స్టడీగా తీసుకుని మనం ఏమి చేస్తే బాగుంటుంది, ఇక మీద ఇటువంటి కేసులు రాకుండా ఉండటానికి, ఇటువంటి పనులు ఎవరు చేయకుండా ఉండటానికి. నిజం అబద్ధం పక్కన పెట్టండి, నిజం అవుతానికి అవకాశాలు ఉన్నాయా లేవా, ఒకవేళ నిజమైతే భవిష్యత్తులో ఎలా చేస్తే ఇటువంటి జరుగుతుంది, ఈ కేసు కాదు మిగతా వాటికి.
ఓకే. అదేలే.
అది బేసిక్. ఆ రోజు మేము చెప్పింది క్లుప్తంగా చెప్పింది కూడా ఇదే. మేము
ఒక కేసు స్టడీగానే దీన్ని టేకప్ చేశారు మీరు.
వీళ్ళు ఎవరు తప్పు ఎవరు రైట్ అని మేము డెసిషన్ తీసుకోలేదు. ఎవరు కేసు వస్తుంది, అది అయిపోతుంది, ఏం జరగాలో అవుతుంది, మొత్తం ప్యానల్ ఎట్లా డిసైడ్ చేస్తే అట్లా డిసైడ్ అవుతుంది, నిజాలు అబద్ధాలు తెలిసిపోతాయి.
అదే.
అండ్ ఎవరు తప్పైనా తప్పైన వాళ్ళని శిక్షించబడాలి ఎవరైనా.
అంతే కదా, ఎవరికి అన్యాయం జరిగిందో వాళ్ళకి న్యాయం అయితే జరగాలి.
అన్యాయం జరిగిందో జరగలేదో కూడా తెలియాలి కదా.
అవును.
నాకు అన్యాయం జరిగిందని నేను నీ దగ్గరికి వచ్చాను, నాకు నిజంగా జరిగిందో లేదో కూడా తేలాలి కదా.
అవును,
నాకు అన్యాయం జరిగిందని నేను వచ్చేగా అది అన్యాయం అని చెప్పి నేను నువ్వు సపోర్ట్ చేయ
వెంటనే చేయటానికి కూడా లేదు కదా, కొన్ని అందులో కొన్ని ఫేక్ కూడా ఉండొచ్చు. అవును. కానీ సాధారణంగా చిత్రసీమకు సంబంధించి ఏదొచ్చినా కానీ ఒక వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఒక యూనియన్, వాళ్ళ యూనియన్కి వెళ్తారు. ఒకళ్ళు అక్కడ కూడా పరిష్కారం కాకపోతే ఫెడరేషన్కి వెళ్తారు. సో అక్కడ కూడా కాకపోతే అప్పుడు తీసుకుంటారు. కానీ ఇక్కడ అంటే
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు. వెళ్ళే పోలీస్ స్టేషన్కి వెళ్తే మన దగ్గరికి వచ్చే, మన దగ్గరికి వస్తే అవుట్ ఆఫ్ the court ఉన్న సినిమా పెద్దలు అనుకునే కొంతమంది దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర పంచాయతీ సెటిల్ అయినవి కూడా చాలా ఉన్నాయి.
ఓకే.
అంటే రకరకాలుగా అవుతూ ఉంటాయి. మీరు చెప్పినట్టు యూనియన్కి వెళ్ళే వాళ్ళు కూడా అవుతూ ఉంటాయి.
ఓకే.
సో బట్ ఏంటంటే ఇప్పుడు 18లో వచ్చిన చట్ట ప్రకారం, 13లో వచ్చిన చట్ట ప్రకారం రిడ్రెసల్ ప్యానెల్ కంపల్సరీగా ప్రతి యూనియన్లోనూ ఉండాలి.
ఓకే.
ప్రతి వర్క్ ప్లేస్లో ఏమేమి చేస్తా అంటే వర్క్ ప్లేస్లో జరిగే వాటికి మనకు సంబంధం ఈ రిడ్రెసల్ ప్యానెల్కి. వర్క్ ప్లేస్లో జరగని వాటికి మనకు సంబంధం లేదు, మనం మాట్లాడటానికి మనకేం పరిధి లేదు. సో అది అన్ని చోట్ల బెటర్. వర్క్ ప్లేస్ అన్ని చోట్ల, మన దగ్గరే కాదు, సినిమా ఇండస్ట్రీ కాదు, ప్రతి ఇండస్ట్రీలోనూ ప్రతి వ్యవస్థలోనూ ఇది పెట్టి తీరాలి కంపల్సరీ చేసి.
అదే అంటే దీని మీద మామూలుగా అన్ని ఇట్లాంటి విషయాల మీద చిన్మయి, ఆమె సింగర్ చిన్మయి గారు స్పందిస్తుంటారు. ఆమె ఇప్పుడు లేటెస్ట్గా మళ్ళీ స్పందించారు. అంటే కోలీవుడ్ కంటే టాలీవుడ్ చాలా బెటరు, దీన్ని ఈ కేసుని వచ్చినప్పుడు దీన్ని అడ్రస్ చేస్తున్నారు. కోలీవుడ్లో నేను ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నా కానీ నన్ను ఎవరు పట్టించుకున్న పాపాన్ని పోలేదని ఆమె ఒక ఎప్పటి నుంచో చేస్తున్నారు. మనకు తెలుసు ఆమె ఎవరి మీద పోరాటం చేస్తున్నారు. ఒక ప్రఖ్యాత లిరిసిస్ట్ ఆయన, గేయ రచయిత. సో ఆయన మీద ఆమె పోరాటం చేస్తూ వస్తున్నారు. కానీ ఎవరు దాన్ని ఇంతవరకు సీరియస్గా తీసుకున్న పాపాన పోలేదు. సో ఇప్పుడు
సీరియస్గా తీసుకోవడం ఆవిడ బ్యాన్ చేశారు.
అవును, ఇక్కడ ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆమెను బ్యాన్ చేయటం అనేది
ఆవిడ మన దగ్గర మెంబరే, మన దగ్గర నుంచి చేసుకుంటాను. ఇప్పుడు మన మెంబర్గా నడుస్తుంది, హైదరాబాద్లో మెంబర్గా
అవును. కానీ ఆమె తరపున కూడా ఎవరు కూడా నిలబడినట్లుగా కూడా అక్కడ ఎవరు కూడా కనిపించలేదు. అదే. సో ఆమె సింగిల్గానే ఆమె ఇప్పటికీ ఫైట్ చేస్తూనే ఉన్నారనుకుంటాను.
ఫైట్ చేస్తాను. ఇప్పుడు మన దగ్గర శోభ చేయట్లేదు అనుకుంటే, మేకప్ ఉమెన్ శోభ మొదటి కార్డు ఇవ్వట్లేదని అప్పటి నుంచి చేస్తానుంది. ఆవిడ వైసీపీ రిటైర్మెంట్ ఏజ్ కూడా వచ్చింది, 30-40 ఏళ్ళుగా ఇక్కడ కార్డు 40 ఏళ్ళ నుంచి లేడీస్కి చేయకూడదు అని చెప్పి.
ఇక్కడ కార్డు ఇవ్వట్లేదనా? ఓకే, ఎందుకని? ఓకే.
నేను అప్పుడు సెక్రటరీగా ఉన్నప్పుడు ఫెడరేషన్కి, అప్పుడు మనం ఫెడరేషన్ నుంచి ఇచ్చాం కార్డు, అయినా కూడా పని చేయడం లేదు.
ఓకే.
తర్వాత చేసిన నరేష్ గారికి పర్మనెంట్గా ఉండేది ఆవిడ,
అవును, మేకప్ అవును కదా, నరేష్కి పర్సనల్ మేకప్ మనం.
చాలా కాలం అక్కడ ఆయన చేసింది. టీవీ సీరియల్లో ఏ చేసుకుంటూ ఉంటాం, సినిమాలు అప్పుడప్పుడు చేస్తాం. సో మొదటి నుంచి ఉమెన్ అంటే కొంచెం ఇది ఉంటుంది. సో దానికి దీనికి సంబంధం లేదనుకోండి, ఇది ఒక రకమైన కేసు, దానికి కేసుకి దీనికి సంబంధం లేదు. ఇప్పుడు ఒకటేంటంటే ఇందాక మధ్యలో డైవర్ట్ అయిపోయాం మనం. ఇద్దరు కలిసి ఉంటారు, కలిసి ఉండటానికి అవసరానికి కలవటం వేరు, అవసరానికంటే ఫోర్స్ చేసి కలవటం వేరు. రేప్ అంటే అది ప్రాక్టికల్గా రేప్ అని కాదు, నాకు నువ్వేమిస్తావు అని అడిగితే కూడా రేపే. నేను నీకు పనిస్తాను, నాకు నువ్వేమిస్తావు అన్నా అనుకో,
ఆమె చెప్పారు కదా ఝాన్సీ, దాన్ని క్విడ్ ప్రోకో పద్ధతిలో జరిగినా కూడా,
అది కూడా అవుతుంది, అది కూడా అవుతుంది,
కానీ దాని అక్కడ మిస్యూజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా.
అవుతుంది. చెప్తున్నాను, నన్ను కంప్లీట్ చేయను. అట్లాగే ఇప్పుడు చట్ట ప్రకారం భార్య కూడా ఇష్టం లేకపోతే భార్య దగ్గరికి వెళ్తే కూడా రేపే అంటున్నారు. ఇప్పుడు ఇష్టం లేనప్పుడు పింక్ సినిమా చూసాం కదా, నో మీన్స్ నో అని.
అవును.
సో ఏదైనా రేప్ కిందే వస్తుంది. రేప్ అంటే రేప్ అనగానే ప్రాక్టికల్గా రేప్ చేసేసారా అంటే రేపు వాళ్ళు ఇష్టం సహజీవనం చేయొచ్చు. ఇప్పుడు చాలామంది సహజీవనాలు చేస్తున్నారు. ఇప్పుడు సహజీవనం చేసినాక విడిపోయిన తర్వాత నాకు ఇష్టం లేదనుకో, నేను ఇంకోళ్ళతో కలిసి వెళ్తాను. ఈ పలానా అబ్బాయితోనో అమ్మాయితోనో విడిపోయి ఇంకొక అబ్బాయితోనో అమ్మాయితోనో ఉంటున్నాం. ఉంటే వీళ్ళు నేను వదిలిపెట్టలేకుండా నన్ను నాకు వస్తావా సస్తావా అంటే కూడా రేపే, అది కూడా కేసే కదా. ఇప్పుడు మనకి ఇష్టం ఉన్న రోజులు కలిసి ఉన్నాం, ఇష్టం ఉన్న రోజులు కలిసి ఉన్నారు కదా, ఇప్పుడు ఎందుకు రారు అంటే దానికి ఏంటి అర్థం? నాకు ఇష్టం లేదు
ఇప్పుడు ఒకవేళ ఇష్టం ఉన్నప్పుడు కలిసి ఉన్నారు, ఓకే. విడిపోయిన తర్వాత నేను బలవంతంగా నన్ను అలా చేశారు అని ఎవరన్నా అందులో ఒకరు పెడితే అప్పుడేంటి పరిస్థితి?
అట్లా కాదు, అది పెడితే తప్పు, అది పెడితే తప్పు. నేను విడిపోయినాక అదే చెప్తున్నా, అవన్నీ తప్పు కింద తీసుకుంటారు, తప్పులు తప్పు కింద తీసుకుంటారు, ఒప్పును ఒప్పు కింద తీసుకుంటారు.
అలా కూడా జరుగుతున్నాయి అని చెప్పేసి కదా.
విడిపోయిన తర్వాత నువ్వు విడిపోవటానికి వీలు లేదు, నువ్వు నా దగ్గరికి వస్తావా సస్తావు అంటే కేసే కదా
మరి ఇక్కడ అలాగే జరిగిందని కదా. ఇక్కడ యాక్చువల్గా జరిగింది సహజీవనం యాక్చువల్గా అని కదా మరి.
అని చెప్తున్నారు.
కాకపోతే ఇప్పుడు అంటే ఈయనకి సంబంధించినటువంటి ఏదైతే ఒక బలమైనటువంటి ఇష్యూ ఏదంటే, అంటే ఈ మొదలైనప్పుడు ఆ అమ్మాయి మైనరు అనేది ఒక ప్రధానమైనటువంటి కీలకాంశంగా మారింది. సో అలాంటప్పుడు ఇతను బయటకు వచ్చే ఛాన్సెస్ కూడా తక్కువ ఉంటాయి కేసు నుంచి అనేది కూడా ఒకటి.
అయ్యి రావచ్చు రాకపోవచ్చు, రావాలి రాకూడదు అనేది అవును అవును కానీ ఉంటుంది, అంటే సీరియస్నెస్ ఉంటుంది.
అంటే పోక్సో కేసు ఏదైతే ఉందో అది.
కానీ బట్ ఇన్ని రోజుల తర్వాత చెప్తే ఎంతవరకు అది ఉంటుంది, ఎంతవరకు ప్రూవ్ అవుతుంది చూడాలి కదా. అంత ఈజీ కాదు.
అంటే మొత్తం మీరు ఒక అంటే రీడ్రెసల్ ప్యానల్లో ఉన్న పక్కన పెట్టినా కానీ
ఆ మైనర్ కేసు మనకు సంబంధం లేదు, మైనర్ కేసు మనకు సంబంధం లేదు, రిడ్రసల్ ప్యానల్కి సంబంధం లేదు.
అదే నేను అంటుంది, ఒకవేళ
అది
వాళ్ళు చూసుకునేది ఇక పోలీసులు కోర్టులు చూసుకోవాలి, చట్టాలు చూసుకోవాలి. అదే మీరు ఒక బీయింగ్ ఏ సినిమా పర్సన్,
అంటే ఇక్కడికి వచ్చిన దగ్గర ఏంటంటే మనకు వచ్చిన కేసు కానీ మనకు మీరు మీడియాలో కూడా చూశారు, నన్ను పని చేసుకోనివ్వటం లేదు అనేది ఆమె కంటెన్షన్.
నేను సంబంధం లేదు మా ఇద్దరికి, విడిపోయాము, విడిపోయిన కాడి నుంచి మమ్మల్ని పని చేసుకునేట్లేదు అనేది ఆమె కంటెన్షన్. దాని మీద తప్ప మిగిలినట్టు మీద మనకి
ఇంకా ఇంకా దాంట్లో కూడా చేసింది, నన్ను మతం మార్చు, పెళ్లి చేసుకోమని మతం మార్చుకోమని చెప్పి వేధించారు, కొట్టారని కూడా పెట్టారు కదా దాంట్లో.
అవన్నీ వస్తాయి. అవన్నీ అంతకుముందు జరిగినాయి, అయిపోయినాక విడిపోయాం కదా. విడిపోయి నా పని నేను చేసుకుంటాను, నన్ను చేసుకునేట్లేదు అనేది ఆమె కంటే నిజం అబద్ధం అనేది తేలాలి కదా. అది
ఇప్పుడు దీనికి సంబంధించి ఒక హీరో, ఒక డైరెక్టర్ కూడా అమ్మాయికి అభయం ఇచ్చారు, మేము పక్కన ఉంటాం మీకు అని చెప్పేసి కూడా వస్తున్న దాన్ని ఎలా చూడాలి మనం?
ఇచ్చారని ఎవరు చెప్పారు? ఊరికి అనుకుంటాం మనం, అనుకుంటాం కానీ బయట
ఎందుకు ఝాన్సీ గారే చెప్పారు కదా, ప్రెస్ ముందే చెప్పారు కదా.
ఎవరో. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు నువ్వు ఉన్నావయ్యా, ఇప్పుడు ఏదో కంపెనీ ఏదో పని చేస్తున్నావు, పలానా కంపెనీలో పని చేస్తున్నావు, నిన్ను తీసేశారు, ఏదో పనిలో తీసేశారు అక్కడి నుంచి. తీసేస్తే నేనేం చెప్తాను, తమ్ముడు నీకేం లేదు, నీకేమన్నా ఉంటే నేను ఉన్నాను చూసుకుంటాను అని చెప్తాను. ఏది నాకు ఇంటర్నల్గా ఏం జరిగిందో నాకు తెలియదు కాబట్టి చెప్తే, ఇప్పుడు నేను ఆ కంపెనీకి అగెనిస్ట్గా నేను మాట్లాడినట్ట, నీకు సపోర్టివ్గా మాట్లాడాను, నువ్వు తప్పు చేస్తుంటే డెఫినెట్గా నేను నీ జోలికి రానికి మళ్ళీ కనపడి, నువ్వు కనపడ్డ రోడ్లో కూడా నీకు కనపడలే కదా, ఇన్ని మాటలు చెప్పావు కదా నేను, నాకు చేయవా, నువ్వు వచ్చావు అనుకో, నువ్వు తప్పు చేసావు కదా నేను రానంట కదా.
అవును. ఓకే. అవును.
సిమిలర్గా ఒక హీరో అనుంటే అనుండొచ్చు,
అంటే ఫర్దర్గా నేను చేసే సినిమాలు కూడా
ఇతనికని కాదు, ఈ విషయానికని కాదు, ఎవరమైనా కానీ ఒకళ్ళకి అన్యాయం జరుగుతుంది అనిపిస్తే, అన్యాయం జరిగితే మేము ఉంటామని చెప్తాం మనం. వాళ్ళు తప్పుడు వాళ్ళు అయితే డెఫినెట్గా వాళ్ళు తప్పుడు వాళ్ళకి మనం సపోర్ట్ చెయ్యం, ఎవరైనా, ఆ హీరో అయినా నువ్వైనా నేనైనా ఎవరైనా చెయ్యం. బట్ ఇన్ జనరల్ ఏంటంటే మనం మానవతా ధోరణిలో ఎవరికైనా అన్యాయం జరుగుతుందంటే మీరు భయపడొద్దు, అందులో పర్టికులర్ లేడీస్కి మీరు భయపడొద్దు, మేము ఉంటామని చెప్తూ ఉంటాం, భరోసా ఇస్తాం.
చెప్తా ఒక భరోసా ఇస్తారు మీకు.
ఆ భరోసా ఇప్పుడు అవతల అమ్మాయి అబ్బాయి తప్పుడు వాళ్ళు అయితే వాళ్ళకి ఎందుకు ఆ భరోసా నిలబడదు కదా.
అవును. రేపు ఒకవేళ తెలిసిన, రేపు నిజం తెలిసిందనుకోండి.
రేపు నిజం తెలిసిందనుకో, నిజం తెలిసి తప్పు నిజంగా ఆమె తప్పు అని తెలిసిందనుకో, అప్పుడు భరోసా ఇచ్చిన వాళ్ళు ఎందుకుంటారు? తప్పు చేసే వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ తిరుగుతారా ఏంటి? తిరగరు కదా.
ఓకే. ఇప్పుడు ఫర్దర్గా ఈ కేసు ఏదైతే మీరు అంటే మీ దృష్టికి వచ్చింది కాబట్టి మీ దీనికి సంబంధించి మీ పాత్ర ఎంతవరకు ఉంటుంది? మీ ఈ ప్యానల్ పాత్ర ఎంతవరకు ఉంటుంది?
మా ప్యానల్ పాత్ర ఏముంది, ఉన్నంత వరకు దీనికి మాకు తోచింది, మాకున్న సాక్ష్యాలను బట్టి ఏం జరిగిందో దాన్ని బట్టి మేము అనుకున్న దాన్ని ప్యానల్ అంతా కలిసి నిర్ణయించుకుని ఒక జడ్జిమెంట్ ఇస్తాం.
అంటే కోర్టు బయట ఏదన్నా ఒక
ఇది కోర్టు బయట కాదు, redressal panel is as good as magistrate, అంత పవర్ ఉంటుందని
okay, ఎట్లా చట్టపరంగా దీనికి ఏమైనా ఇది ఉందా?
చట్టపరంగా ఉంది. మీరు చట్టాలు చదవండి,
ప్యానల్, మీ ప్యానల్కి?
ఏ ప్యానల్కైనా ఉంటుంది.
ఓకే.
రిడ్రెసల్ ప్యానల్కి చట్టపరంగా
అంటే ఆ చట్టబద్ధత ఎవరు కల్పిస్తారు మీ ప్యానల్కి?
కోర్టు కల్పించింది ఆల్రెడీ, ప్రభుత్వం కల్పించింది, అది మా దానికి కాదు.
మీ దానికి. నేననేది మీ దానికి అంటున్నా.
రీడ్రెసల్ ప్యానల్కి?
మీరు అదే ప్యానల్ పెట్టడం అనే చట్టపరం, కంపల్సరీగా పెట్టి తీరాలి.
ఓకే.
మనం పెట్టాం, ఎప్పుడు పెట్టాం? ఛాంబర్ 2018లో పెట్టాం. ఒకవేళ అబ్జెక్షన్ ఉండుంటే ఆ రోజు చేసి ఉండాలి, ఇవాళ కాదు కదా అది.
ఓకే.
సో ఎక్కడ పెట్టినా కానీ ఎక్కడైనా పెట్టి తీరాలి.
అప్పుడు స్టేట్ గవర్నమెంట్
పెట్టిన దానికి నీవు చట్టబద్ధత వచ్చేస్తుంది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఆటోమేటిక్ వస్తుంది. ఓకే. ఓకే.
దానికి నీకు ఎక్కడ పవర్ అంటే ప్రభుత్వం
అంటే నేననేది మీరు కేవలం రికమెండేషన్స్ చేసేంత వరకే పవర్ ఉంటుందా? మీకు ఎంతవరకు పవర్ ఉంటుంది?
రికమెండేషన్ కాదు, శిక్ష చేస్తానికి కూడా పవర్ ఉంటుంది.
ఉంటుంది.
అంటే శిక్ష అంటే జైలు శిక్షలు కాదు, మన వరకు, మన పరిధి వరకు.
ఓకే. అంటే సస్పెండ్ చేయటం కానివ్వండి.
ఇవన్నీ ఏదైనా మనం ఇచ్చిన, మనం ఈ రిడ్రెసల్ ప్యానల్ ఎక్కడున్నా కానీ, ఏ వ్యవస్థలో ఉన్నా కానీ రిడ్రెసల్ ప్యానల్ ఇచ్చిన ఆర్డర్ని వాళ్ళు ఒబే చేయాలి.
ఎవరైతే ఎవరి మీద అయితే వచ్చిందో,
ఎంప్లాయీ కానీ ఎంప్లాయర్ కానీ, లేకపోతే వాళ్ళు ఎవరి మీద మనం తీసుకుంటాం వాళ్ళు
అదే ఎవరైతే బాధితులు ఉండారో, ఎవరైతే కల్ప్రిట్ అని అక్కడ తేలుతుందో, దోష అని తేలుతుందో ఒబే చేయాలి.
దోషి దోషి దోషిగా అయిపోయే శిక్ష వాళ్ళు ఒబే చేయాలి. అవతల
ఒకవేళ వాళ్ళు చేయలేదనుకోండి, మీరు చెప్పిన దానికి మీరేం చేస్తారు అప్పుడు?
ఏం చేయాలో చేస్తారు, ఏముంటుంది దానికి.
అంటే మళ్ళీ దానికి కేసు ఏమన్నా ఫర్దర్గా చట్టపరంగా ఆ రికమెండేషన్స్ ఏమైనా ఉంటాయా అని.
ఈ రూ అనేది ఉండదు, దానికి ఉండకూడదు అని అంతకు ముందు కూడా మనం చూసాం కదా. మనం ఇప్పుడు దీనికి చట్టబద్ధత ఉంటేనే, చట్టబద్ధత లేనప్పుడు కూడా మనం కాదనుకున్నప్పుడు కాదు కానీ చేసాం కదా.
అదే ఇప్పుడు మీరు ఇచ్చిన రికమెండేషన్ ప్రకారమే, మీరు చెప్పిన దాని ప్రకారం, ఆదేశాల ప్రకారం ఇప్పుడు ఆయన్ని అధ్యక్ష పదవి నుంచి తొలగించారా?
అప్పుడు చెప్పాం, మనం చెప్పి చేసేసి ఉంటారు అనుకుంటున్నాను.